Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. జిల్లా ప్రొద్దుటూరు.
ఆచార్యుల కాలనీ నందు మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయంలో ఆలయ కమిటీ మెంబర్లైనటువంటి ఉపాధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శి మరియు టీడీపీ బీసీ విశ్వబ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర సభ్యులు డాక్టర్ వడ్ల శ్రీనివాసులాచారి ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ కమిటీ మెంబర్లు మాఘ పౌర్ణమి సందర్భంగా భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ప్రతి ఒక్కరికి ప్రసాదం అందేలా చూస్తూ ప్రతి మాసం మాఘ పౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని కమిటీ మెంబర్లు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగినదని వారు తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం మేము మా వంతుగా పాటుపడతామని వారు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ కమిటీ మెంబర్ అయినటువంటి ఉపాధ్యక్షుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శి మరియు టీడీపీ బీసీ విశ్వబ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వడ్ల శ్రీనివాస్ ఆచార్య, తడకంటే శ్రీనివాస్ మూర్తి ఆచార్య, ట్రెజరర్ కోనేటి రమణాచార్య, విశ్వబ్రాహ్మణ కులజాలులు విశ్వరూప ఆచార్య, టీడీపీ బీసీ విశ్వ బ్రహ్మ సాధికారిక సమితి ప్రొద్దుటూరు నియోజకవర్గ సభ్యులు నాగరాజు ఆచార్య, పెడకంటి వెంకట సుబ్బయ్య ఆచార్య, రామాచారి సుబ్బరాయుడు ఆచారి, వెంకటరమణ ఆచారి, వీర ఆచారి, సుబ్రహ్మణ్యం ఆచారి, విశ్వరూప ఆచారి, మోడంపల్లి విశ్వరూప ఆచారి, కెమెరా మహేష్ ఆచారి, నరసింహాచారి, కృష్ణమాచారి, వెంకటేష్ ఆచారి, చిన్న వీరయ్య ఆచారి, రాఘవ ఆచారి మరియు ఇతరులు భక్తులు విరివిరిగా స్వామివారి పూజలు గావించి తదనంతరం తీర్థప్రసాదాలను గావించడం జరిగినదని, అలాగే ఈ కార్యక్రమంలో 500 మంది భక్తులకు డిపో బాబు పత్తిపాటి శ్రీనివాసాచారి వారి ఆధ్వర్యంలో ప్రజలకు అన్నదానం చేయడం జరిగినదని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఎక్స్ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య వారు, వారి కుమారుడు బచ్చల ప్రతాప్ విచ్చేయడం, తదనంతరం పూజలు గావించి ఘనంగా వారికి సన్మానం గావించడం జరిగినదని, డిపో బాబు పత్తిపాటి శ్రీనివాసాచారి వారి ఆధ్వర్యంలో ప్రజలకు అన్నదానం చేయడం జరిగినదని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఎక్స్ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య వారి కుమారుడు బచ్చల ప్రతాప్ విచ్చేయడం, తదనంతరం పూజలు గావించి ఘనంగా వారికి సన్మానం గావించడం జరిగినదని తెలపడం జరిగినది.
యావత్ హిందూ ప్రజలకు మరియు ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ కూడా నమస్కారములండి. నేను విశ్వబ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర సభ్యుడు డాక్టర్ వి శ్రీనివాసాచార్య మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మరియు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ కమిటీ.
మేము మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి శ్రీనివాస నగరు, ఆచార్యుల కాలనీ, గోకుల్ నగర్, భగత్ సింగ్ కాలనీ నందు వచ్చినటువంటి భక్తాదులకు, కార్యనిర్వాహకులకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
చేయటం జరిగింది. ఈ యొక్క శుభ సందర్భంలో జై వీరబ్రహ్మేంద్ర స్వామి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ, జై
గోవిందమాంబ.
బ్రహ్మేంద్ర స్వామికి జై. ఈరోజు మాఘ పౌర్ణమి 12/2/25న విరాట్ నగర్లోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమము, భజనలు, భక్తులు విరివిగా పాల్గొని అన్నదాన కార్యక్రమం విజయవంతం జరిగింది. ఇందులో శ్రీనివాసులు, పత్తిపాటి శ్రీనివాసులు బాబు గారు, తర్వాత ఆలయ పాలకవర్గం అధ్యక్షులు తరుణ్ సార్ గారు, ఉపాధ్యక్షులు శ్రీనివాస వాసు గారు, ట్రెజరర్ వెంకటరమణాచారి గారు, ఆలయ పాలకవర్గము మరియు ఆచార్య కాలంలో నాగరాజాచారి, ఇందిరా, గురి పూజారులు కృష్ణమాచారి మరియు నరసింహాచారి, వీరందరూ, తిరుపతి సుమను, సుబ్బరాయుడు ఆచార్యులు మరియు అందరూ భక్తులు చాలా మంది పాల్గొన్నారు.
పొట్టిపాడు సర్కిల్ నందు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి సి సిద్ధయ్య వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు విచ్చేసి దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం వారు మాట్లాడుతూ, మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS, నిజం నిప్పులాంటిది.